ఈరోజు మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్ లంచ్ బాక్స్ ఏమేం కర్రీస్ తెచ్చుకున్నారు? ఏమేం ఐటమ్స్ తెచ్చుకున్నారు లంచ్ బాక్స్?
బెండకాయ.
ఇంకా?
టమాటో. Lady finger.
బెండకాయ, లేడీస్ ఫింగర్ రెండు ఒకటే. మీరు మీ ఫ్రెండ్స్ break box, stand up, lunch box మీరు కలిసే తింటారా బ్రేక్ లంచ్? మరి మీ ఫ్రెండ్స్ లంచ్ ఏమేమి వెరైటీస్ తీసుకొచ్చుకుంటున్నారు? మంచిగా నిల్చో. మళ్ళీ చెప్పు, నేను షూట్ తీస్తున్నా.
అందరికి చూపిస్తాం.
ఒకసారి నువ్వు నిల్చో, నిలబడు. లే నానా లితేష్, లే, స్టాండ్ అప్, స్టాండ్ అప్. మీ ఫ్రెండ్స్ లంచ్ బాక్స్ ఏమేమి తీసుకొచ్చుకున్నారు చెప్పు. స్టాండ్ అప్. ఏమేమి తీసుకొచ్చుకున్నారు లంచ్ బాక్స్? మళ్ళీ చెప్పు. Please like and share, subscribe my YouTube channel.